సెలబ్రిటీస్ వాడే ఫోన్లు, వాచ్లు, డ్రెస్సులు ఇలా చెప్పులు మొదలుకొని కళ్లజోడు వరకు వాడే వస్తువుల రేట్లు మామూలుగా ఉండవు. లేటెస్ట్ గా megastar Chiranjeevi watch rate social మీడియాను షేక్ చేస్తుంది. గతంలో చాలా మంది హీరోల చేతుకున్న ఖరీదైన వాచ్లు చూసాం. అయితే ఇప్పుడు megastar చేతుకున్న వాచ్ రేట్ చూస్తే షాక్ అవ్వడం గ్యారంటీ. తాజాగా హైదరాబాద్ లో జరిగిన సౌత్ ఇండియా ఫిల్మ్ ఫెస్టివల్ వేడుకకి ఎంతో మంది స్టార్స్ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా megastar chiranjeevi వచ్చారు. పద్మ విభూషణ్ అందుకున్న సందర్భంగా సౌత్ ఇండియా ఫిల్మ్ ఫెస్టివల్ వేదికపై megastar ను సత్కారం చేశారు సినీ ప్రముఖులు. అందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాటిలో chiranjeevi చేతికి ఉన్న వాచ్ స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. దీంతో అది ఏ బ్రాండ్, రేటు ఎంత అని సెర్చ్ చేయగా నెటిజన్స్ దిమ్మ తిరిగిపోయేలా ఉంది. chiranjeevi చేతుకున్న వాచ్ రోలెక్స్ కంపెనీకి చెందినదని తేలింది. Cosmograph Daytona eye of the tiger పేరుతో పిలిచే ఈ వాచ్ ధర దాదాపు ఒక కోటి తొంభై లక్షల వరకు ఉంటుందని అంచనా. ఇందులో మోడల్స్ బట్టి రేటులో కాస్త మార్పులు కూడా ఉన్నాయి. చూడడానికి చాలా సింపుల్ గా కనిపిస్తున్నప్పటికీ ఈ వాచ్ ధర దాదాపు రెండు కోట్లంటే మాటలు కాదు. అత్తారింటికి దారేది సినిమాలో పవర్ స్టార్ వాచ్ తో లైఫ్ సెటిల్ అయిపోతుందని చెప్పినట్లుగా megastar వాచ్ తో నిజంగానే లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోతుందని చెప్పాలి. ఏదేమైనా అక్కడుంది megastar కాబట్టి ఆ మాత్రం ఉంటుందిలే అంటున్నారు మెగా ఫ్యాన్స్.